అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో మనకు రైతు భరోసా అనేది రైతుల ఖాతాల్లో తొమ్మిది రోజుల్లోనే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేయడం జరిగింది. దాంతోపాటు రైతులకు హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం రైతు రుణమాఫీ అనేది అమలు చేయడం జరిగింది రెండు లక్షల వరకు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చేసి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా భూమికి సంబంధించి ఎవరైతే పట్టాలు కలిగి ఉన్నారో సో వారికి ఇటీవల కాలంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో అంటే కొత్తగా పట్టాలు వచ్చిన వారికి, దాంతోపాటు పట్టా భూములు గతంలో ఉన్న వారికి కూడా రైతు బీమాకు సంబంధించి దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో గ్రామాలకు సంబంధించి ఏదైతే పైలట్ ప్రాజెక్టుగా గ్రామాల్లో అయితే ఎంపిక చేస్తున్నారనమాట. గ్రామాల్లో చూసుకున్నట్లయితే ప్రతి ల్యాండ్ కూడా భూ ఆధారణ అనేది ఇందుకు సంబంధించి సమగ్ర వివరాలు అందుబాటులోకి అయితే వస్తున్నాయి అనమాట. ఏమైనా దరఖాస్తు చేసుకోవాలా అప్లికేషన్ సంబంధించి. సో ఇందులో వచ్చేసి మనకు తప్పనిసరిగా అక్షాంశాలు, రేఖాంశాలు ఏవో సరిహద్దులు అన్నీ గుర్తిస్తారనమాట. సో ఎప్పుడు మరి ఏంటి ఇందుకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డ్ అనేది ఉంటుంది. ఆధార్ సంఖ్యతో వారి వయసు, చిరునామా, దానిపైన డీటెయిల్స్, ఇంకా ఏదైనా సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా కూడా ఆధార్ కార్డును ముడిపెట్టారు కదా. సేమ్ ఇప్పుడు ఆదాయ వివరాలు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్, అదేవిధంగా భూమికి సంబంధించినటువంటి సర్వే కావచ్చు, ఉప సర్వే నెంబర్లు, సరిహద్దులు, వారి యొక్క ల్యాండ్ ఎంత ఉంది, దాంతోపాటు ఎలాంటి నేలలు కలిగి ఉన్నారు, వారు ఎలాంటి పంటలు వేస్తున్నారు, సో గూగుల్ మ్యాప్ కావచ్చు, ఏదైతే మ్యాప్లో వారి ఇవన్నీ కూడా లింక్ డాక్యుమెంట్లు, బీమా, సో ఎలాంటి రైతు బీమా ఉందా, ఇంకా ఎటువంటి బీమా కలిగి ఉన్నారు, బ్యాంకులో ఎంత లోన్ తీసుకున్నారు, ఇక మార్టిగేజ్ చేశారా, ఎలాంటి భూములు ఉన్నారు, ఎలాంటి ల్యాండ్ కలిగి ఉన్నారు, ఇవన్నీ కూడా సమాచారం తెలుసుకునేందుకు సో తెలు అందరికీ ఈజీగా తెలుసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది కొత్త విధానం తీసుకురావడం జరిగిందండి. అదే వచ్చేసి మనకు భూ ఆధార్. సో ఇందులో వీలైనంత త్వరలోనే ఇది అమల్లోకి తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇక అమల్లోకి తీసుకురావడానికి ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇందులో వచ్చేసి దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే సో భూములు ఆక్రమణ చేస్తూ ఉంటారు, దాంతోపాటు నకిలీ పత్రాలు సృష్టించి సో ఈ అడ్డుకట్ట పడుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి భూమిని కూడా సర్వే చేస్తారనమాట. సో రెండు రకాలు అయితే ఉంటాయన్నమాట పద్ధతిలో దీన్ని అమలు చేయనుందనమాట. ఒకటి ముఖ్యంగా భూమి యొక్క సరిహద్దులు, అక్షాంశాలు ఎలా ఉంది, రేఖాంశాలు, ఇవన్నీ కూడా భూ ఆధార్లో నమోదు చేస్తారు. సో మొట్టమొదటిసారి రెండు పద్ధతులు, ఒకటి సర్వే తాత్కాలికంగా చేస్తారు, ఒకటేమో పూర్తి శాశ్వతంగా ఉండే విధంగా సర్వే చేస్తారనమాట. ఇందుకు సంబంధించి జారీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. సో ఎవరు బాధ్యత వహిస్తారు ఏంటంటే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ సార్ తప్పనిసరి చేస్తూ ఈ భూభారతి చట్టంలో ఇందులో సెక్షన్ అయితే ఏర్పాటు చేశారు. కాబట్టి ఇందుకు సంబంధించి ప్రతి మండలానికి ప్రత్యేకంగా నలభై మూడు మందికి ఆ ట్రైన్ అంటే ఇప్పటికే వారికి శిక్షణ కూడా పూర్తి చేశారనమాట. లైసెన్స్డ్ సర్వేయర్లు అయితే నియమించింది. ప్రతి గ్రామాల్లో కూడా వారు పైలట్ ప్రాజెక్ట్ గ్రామాల్లో ముందుగా వీటిని సర్వే అయితే చేస్తున్నారు. తర్వాత తొలుత రాష్ట్ర వ్యాప్తంగా సో ఇక అమలు చేయనున్నారనమాట. ఇందుకు సంబంధించి సో పూర్తి స్థాయిలో దాదాపు రాష్ట్రంలో డెబ్బై లక్షల పైగా మంది రైతులు ఉంటే అందులో వచ్చేసి ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల రైతులు మరి ఎకరాల సాగు అయితే జరుగుతుంది. వీటిని ఎందుకంటే అందులో సర్వే నెంబర్ల కింద భూమి ఉన్న వివరాలు తప్ప ఏమీ ఉండడం లేదు కాబట్టి వాటిని అనుసంధానం చేసి అన్నీ ఒకే దాని మీద తీసుకొచ్చే విధంగా సో దీనివల్ల అందరికీ ఉపయోగపడ పడుతుందని చెప్పేసి సో ఇక రైతుకు చెందిన భూమి సమగ్ర వివరాలు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట ఒక క్లిక్తోనే. ఇక ఆన్లైన్లో ఈ సంఖ్యను కనుక నమోదు చేస్తే భూమి సమగ్ర వివరాలు, వారి ఎలాంటి డాక్యుమెంట్లు అంటే ఎంత ఎన్ని రకాల భూములు ఉన్నాయి, దాంతోపాటు ఎంత ల్యాండ్ ఉంది, ఇక అక్షాంశాలు ఏంది, ఎగ్జాక్ట్ మ్యాప్ కూడా చూపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా వారికి బ్యాంకులో ఎలాంటి లోన్స్ ఉన్నాయి అవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో ఇట్లే తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది. రెవెన్యూ శాఖ ఇప్పటికే కార్యాచరణ చేపట్టడం జరిగిందనమాట. ఇప్పుడు గతంలో కంటే ఇప్పుడు కొత్త విధానం ఏదంటే డిజిటల్ ఇండియా భూ వాటిని అన్ని కూడా కంప్యూటర్లో నమోదు చేస్తారనమాట. ఇక దీనివల్ల ప్రతి హెక్టార్ కావచ్చు, ప్రతి గుంట కావచ్చు, ప్రతి ల్యాండ్ కావచ్చు, భూ ఆధారు భూ ఆధార్ జారీ చేసేటువంటి కేంద్రం నుంచి కొత్త సిస్టమ్ కూడా తీసుకొచ్చారు కాబట్టి పలు రాష్ట్రాలు అమలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇది కూడా అమలు చేస్తారనమాట భూ ఆధార్ కార్డు.